జీవీఎంసీ తొంభై ఐదో వార్డు పురుషోత్తంపురం మెయిన్ రోడ్ నందు కొలువైయున్న శ్రీ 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 వేణుగోపాల స్వామి దేవాలయ ప్రథమ వార్షికోత్సవం మరియు తీర్థ మహోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పెందుర్తి బీజేపీ నేత, స్థానిక జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు పాల్గొని స్వామివారికి విశేష అభిషేక పూజలు చేసి అనంతరం కమిటీ సభ్యులు ఆరు వేల మందికి ఏర్పాటు చేసిన అన్నదానంలో కార్పొరేటర్ భక్తులకు అన్నదానం వడ్డించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సాయంత్రం కార్పొరేటర్ ముమ్మన వేణుగోపాల స్వామి వారి పల్లకి ఊరేగింపు సేవలో హాజరయ్యారు. కోలాటం, పులివేషాలు, బాణాసంచార ఆకర్షణగా నిలిచాయి. మరియు సాంస్కృతిక నృత్య ప్రదర్శన చేసిన పిల్లలకు బహుమతులు, సర్టిఫికెట్లు కార్పొరేటర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు కోరాడ చందు యాదవ్, చీర అప్పలరాజు, పిల్లల శ్రీనివాసరావు, అబోతు శ్రీను, యలమంతుల శ్రీను, విజయేంద్ర కృష్ణ, వెంకటరమణ, గోకివాడ బుజ్జి, రమణమూర్తి, సత్యనారాయణ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.